హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈవేళ అయితే మనం వంశధార నది దగ్గర ఉన్నామండి. వంశధార నది అండి ఇది. ఇక్కడైతే మామూలుగా చిన్న పని మీద వచ్చానండి. ఇక్కడ లొకేషన్ బాగుందని ఒక వీడియో షూట్ చేసి పెడదామనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే మీకు షేర్ చేద్దామని ఒక ఆలోచనతో పెడుతున్నాను. చూసుకోవచ్చండి, ఇది వంశధార ఏరండి. ఇది మనం కాశీనగర్ దగ్గర ఉన్నామండి. అది కాశీనగరం, అది ఒరిస్సా స్టేట్ వస్తుంది అటువైపు. ఇటు మనకి ఆంధ్ర అండి, అది ఆంధ్ర, ఇది ఒరిస్సా స్టేట్ అండి. ఈ లొకేషన్ మీకు చూపిద్దామనే ఉద్దేశంతో వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. చూసుకోవచ్చు. ఎయిర్ అయితే వాటర్ తక్కువ ఉందండి. ఈ మధ్య ఒక 2 వర్షాలు పడడం కొంచెం వాటర్ పెరిగింది. చూసుకోవచ్చు నా బ్యాక్ సైడ్లో వాటర్. అంటే ఇంచుమించుగా నదికి ఒక పావులా పర్సంటేజ్ వాటర్ అయితే ఉంది. నది అయితే మొత్తం ఖాళీగా ఉంది. ఒక కార్నర్ నుంచి వాటర్ అనేది వెళ్తుంది అటువైపు, ఇటువైపు మొత్తం ఖాళీ అండి. అంటే కొంచెం ఎత్తు వల్ల వాటర్ అటు వెళ్ళట్లేదు. ఇటు కొంచెం డౌన్ వైపు నుంచి వాటర్ అనేది ఫ్లో అవుతుంది. చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ భలేగా ఉంది కదా. సూర్యుని ప్రతిబింబం కింద వాటర్ మీద నుంచి కనబడుతుంటే ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనిపిస్తున్నది చూసుకోవచ్చండి. అటువైపు కాశీనగరం అండి, అది కాశీనగరం. ఇలా ఏటి మధ్య నుంచి వాటర్ లేని టైంలో జనాలు ఇలానే నడుచుకుంటూ వెళ్తారండి షార్ట్ కట్గా. చుట్టూ తిరిగి వాహనాల మీద వెళ్తే ఎలాగైనా ఒక 20 కిలోమీటర్ల పైబడే వస్తుందండి. ఇలా షార్ట్ కట్లో అయితే 1 కిలోమీటర్ నడిచేస్తే కాశీనగరం విలేజ్కి అయితే చేరుకోవచ్చు. వాటర్ తక్కువ ఉన్న టైంలో అయితే ఇలా ఏరు మధ్యలో నుంచే నడుచుకొని జనాలు వెళ్తుంటారండి. ఇది ఇటువైపు ఆంధ్ర ఒడ్డు వైపు ముక్కుడి పోలమ్మ గుడి అండి, ఇది చూసుకోవచ్చు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణము సూపర్ అని ఫెంటాస్టిక్ అని చెప్పుకోవాలండి. వాటర్ చాలా నీట్గా క్లియర్ క్రిస్టల్గా ఉన్నాయండి వాటర్. ఇటువైపు మన ఈ ప్రాంతంలో పొల్యూషన్ అనేది తక్కువ అండి. వాటర్ చాలా నీట్గా. ఇటువైపు ఫ్యాక్టరీలు పెద్దగా ఉండవు. నదిలోని వేస్టేజ్ అనేది తక్కువ ఉంటుందండి ఈ ప్రాంతంలో. వాటర్ పెద్దగా కలుషితం ఏమి ఉండదు. చాలా నీట్గా క్లియర్గా ఉంటాయండి. చూసుకోవచ్చండి, వాటర్ చాలా క్లియర్గా ఉంది, నీట్గా ఉంది కదండి, బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మీకు ఈ నది ఏరు ప్రాంతాన్ని చూపిద్దామనే ప్రయత్నంతో ఈ క్లిప్ని అయితే రికార్డ్ చేశాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.